ఆఫ్ గోదావరి, పోనీ గ్యాంగ్స్ ఆఫ్ అస్సాం అని పెడదామా, లేదా ఏది బాగుంటుందో మీరే చెప్పండి.
ల్యాక్స్ ఆఫ్ గోదావరి లేదా అస్సాం ఆఫ్ గోదావరి అంట, ఏది పెట్టాలని అడుగుతున్నారు. సో నువ్వే పెద్ద డైరెక్టర్ కదా, ఏది పెట్టాలనేది నువ్వే ఆలోచించాలి. ఖచ్చితంగా మీరే చెప్పాలి అది. ఒకసారి చూద్దాం.
Gangs of New York, Gangs of Wasseypur చూశాక ఈ సినిమా చూశాక కష్టమే. ఎందుకంటే ఈ సినిమాలో లాగ్స్ ఓవర్ లాజిక్ అర్థం కావట్లేదు.
అస్సలు అర్థం కావట్లేదు.
లాగ్ వచ్చి లాజిక్ని తోసి పారదొబ్బుద్ది అనమాట.
అవునా? అంటే ఈ యొక్క వీడియోని బట్టి అంజలిని బాలకృష్ణ తోసిండ్రు కాబట్టి ఇప్పుడు ఈ వీడియోని బట్టి కొత్తగా రోస్ట్ చేయడం లేదా ట్రోల్స్ చేయడం స్టార్ట్ అవుతున్నాయి. చూద్దాం ఏం చెప్తున్నాడు bro.
Hello guys, welcome to Bala Pitch Meetings. కొంచెం లేట్ అయినా అన్ని వీడియోలు కవర్ చేసేద్దాం.
అవునా?
మూడు సినిమాలు చూశాను, మూడు రివ్యూలు టకా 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 వచ్చేస్తాయి.
ఎట్లా రివ్యూలు ఎట్లుంటాయో మాకు తెలుసు.
కొంచెం లేట్ అయింది, నెక్స్ట్ టైం కాదు అంటే ఇక్కడ కొంచెం వరదలు ఏవో వచ్చేసినాయి అంటే టెక్సస్లో, సో కొంచెం ఇబ్బంది.
సో ఓకే Okay నేను ఆల్రెడీ చేసిన.
Hello guys, welcome to Bala Pitch Meetings. కొత్త వాళ్ళు అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. కొంచెం స్లో అయ్యాం, లేట్ అయ్యాం, కానీ అన్ని అన్ని కవర్ చేసేద్దాం మనం. కొంచెం వెదర్ కొంచెం సహకరించలేదు అనమాట, అందుకే వీడియోలు కొంచెం లేట్ అయినాయి.
అవునవును సరే.
ఇక మొదలు పెడదామండి. లాగ్స్ ఆఫ్ గోదావరి. అసలు బేసిక్గా ఇలాంటి సినిమాల్లో ఉండాల్సిందే ఫీలు, ఎమోషను. అది చూస్తే మనం కనెక్ట్ అయిపోవాలి గ్యాంగ్కైనా దేనికైనా. లేకపోతే ఎలివేషన్ ఉంటుంది కదా, నువ్వు కమెడియన్కి ఎలివేషన్ ఇస్తావు, అప్పట్లో ఎంఎస్ నారాయణ గారు చేశారు కదా, ఆ టైప్లో ఉంటుంది. ఇప్పుడు సమరసింహారెడ్డికి దానికి డిఫరెన్స్ ఏంట్రా అంటే నువ్వు తీసే విధానమే. క్యారెక్టర్ పక్కన పెట్టండి, ఈ సినిమా మాత్రం గ్యారంటీ సమరసింహారెడ్డి ఆ టైప్ కాదు.
అంటే ఇప్పుడు నీకు ఒక సినిమాలు నచ్చుతాయి, కానీ నచ్చినవి సేమ్ ఈ సినిమా కూడా ఆ సినిమాలా ఉండాలి అంటే ఎట్లుంటాయి? అయినా వేరే సినిమాలతోటి ఈ సినిమాకి కంపేరింగ్ ఏంది నాకు అర్థమైతలేదు అస్సలు.
అర్థం కాలేదా? మరి మేమేసుకో.
ఇది ప్రతిసారి ఏదో ట్రోల్ చేసినట్టుంది మధ్యలో ఈ వీటి. అసలు దీన్ని రివ్యూ అంటారా? చూద్దాం,
ఎందుకురా ఇవన్నీ వర్కౌట్ అవ్వలేదంటే ఎలా చెప్పాలి మీకు, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను లాజిక్గా.
చేయండి బ్రో, ఎక్స్ప్లెయిన్ చేయండి మాకు కూడా.
ఇప్పుడు నేనే రాజు నేనే మంత్రి ఉంటుందా, దానికి కొంచెం టెంప్లెట్ అనమాట ఈ సినిమా అంతా. ఇదే కాదండి, పుష్ప కూడా అంతే, దాని గురించి మనం సపరేట్గా మాట్లాడుకుందాం. కానీ హీరో జీరో నుంచి హీరో ఎట్లా అయ్యాడు అనేది కొంచెం కన్విక్షన్తో మనకు అర్థమయ్యేలాగా కొంచెం కొంచెం బిలీవ్ చేసేలాగా ఉంటే పర్లేదు. ఇక్కడ మరీ కామెడీ చేసి పాటు దొప్పితే చిరాకేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ సినిమాలో హీరో అంటాడండి, హీరో చాలా పూర్, అసలు డబ్బులే లేక ప్రాస్టిట్యూట్స్ దగ్గర డబ్బులు లేపేసే టైప్ అనమాట హీరో.
అవును,
అలాంటి హీరో ఏం చేస్తాడు, సబ్బులు వెళ్ళే డెలివరీని లేపేస్తాడు, సబ్బులు అవన్నీ కాస్మెటిక్స్ ఉండే డెలివరీని లేపేస్తాడు. రెండోసారి లేపేస్తాడు, మూడోసారి లేపేస్తాడు, నాలుగోసారి అరే పిలిచి నువ్వు లేపొద్దు, డీలర్షిప్పే నీకు ఇస్తామంటారు. సో ఇంకా అప్పటి నుంచి వాడు రిచ్ అయిపోతాడు, because ఆ డీలర్షిప్ ఆ డిస్ట్రిబ్యూషన్ అంతా వాడే చూసుకున్నాడు కాబట్టి రిచ్ అయిపోతాడు. ఎన్న లాజిక్ తలేవా అది, ఎట్ ఎట్ వస్తే మీకు ఐడియా నాకు అర్థం కాదు.
అందులో అందులో ఐడియా ఏముంది? స్టోరీ ఒక లైన్గా అది బాగానే పాస్ అవుతుంది. గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి ఒకసారి కరెక్ట్గా చూడొచ్చు, పర్లేదు.
ఐడియా నాకు అర్థం కాదు.
అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
సరే అది పక్కన పెడదాం. మనోడు కొంచెం రిచ్ అయ్యాడు కదా, రిచ్ అయ్యాక తెలిసేది ఏంటంటే సిటీలో ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు ఒకరికొకరు కొట్టుకుంటూ ఉంటారు, వెరీ పవర్ఫుల్ శాండ్ మాఫియా చేసే వీళ్ళు ఉన్నారు. ఒకరి దగ్గర జాయిన్ అయిపోతాడు హీరో. జాయిన్ అయిపోయి అలా అలా ఎదిగేస్తాడు. ఓకే అది ఓకే నమ్మేద్దాం. అక్కడ ఒక ముండా ముండా అని చెప్పి మనకి బొంబాయి చట్నీ సినిమాలో ఒక యాక్టర్ ఉంటాడు. ఆయన కొంచెం బాగుంటారు, మంచి యాక్టర్, కాకపోతే కొంచెం కామెడీ టైప్లో మనకి ఇంకా అలా పడిపోయింది బ్రెయిన్లో. సో ఆయన క్యారెక్టర్ కూడా కొంచెం కామెడీ కామెడీగా చూపిస్తారు. సినిమాలో ఆయన మెయిన్ విలన్. మనం మళ్ళీ భయపడాలి, ఫస్ట్ హాఫ్లో నవ్వాలి, సెకండ్ హాఫ్లో భయపడాలి. అది రాదబ్బా ఆర్గానిక్గా. నువ్వు కామెడీ సినిమా తీస్తున్నా కామెడీగా వెళ్ళిపో, సీరియస్ సినిమా తీస్తే సీరియస్ తీసుకో. ఇప్పుడు సమరసింహారెడ్డిలో విలన్ ఉంటారు, ఆయన పేరు మర్చిపోయాను. చాలా సినిమాలు సీరియస్ రోల్స్ చేశారు, తర్వాత మళ్ళీ కామెడిక్ రోల్స్ చేశారు. అది ఓకే. ఒకే సినిమాలో ఇప్పుడు నువ్వు సమరసింహారెడ్డిలో అతన్ని తీసి మళ్ళీ కమెడియన్ చేస్తే ఎట్లా ఉంటుంది? ఈ సినిమాలో that is the biggest flaw అనిపించింది.
అవునా?
ఫస్ట్ హాఫ్
కొన్ని నీకు స్టోరీ ఇస్తారు, లేదా ఒక ప్రొడ్యూసర్ నీకే డబ్బులు ఇస్తాడు, నువ్వు ఒక సినిమా చేయరాదు. పోనీ నువ్వు తీస్తే నీ నాలెడ్జ్ ఏంది, నీ కెపాసిటీ ఏంది అనేది మాకు కూడా తెలుస్తుంది కదా. ఒకసారి తీసి చూడు. అయినా ఎవరన్నా డైరెక్టర్లు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఎవరైనా మీ సినిమాల్ని ఎవరన్నా అంటే ఇట్లా కించపరిచినట్టు మాట్లాడితే మీరు పోతే పోని ఒక మూడు లక్షలు, ఒక నాలుగు లక్షలు, ఒక ఐదు లక్షలు కనీసం ఒక చిన్న బడ్జెట్ షార్ట్ ఫిలిం అయినా తీపియండి ఒకసారి. ఒకసారి మనం కూడా చూద్దాం వీళ్ళ నాలెడ్జ్ ఏంది, వీళ్ళ ఒక సినిమాని ఎందుకు ఇంతగానో అన్యాయంగా అసలు దాని గురించి మాట్లాడడం అనేది నాకు చాలా ఘోరంగా అనిపిస్తుంది. ఒక సినిమా కొన్ని వేల మంది కొన్ని వందల రోజులు కష్టపడి ఒక సినిమాని మనం ముందరికి తెస్తే దాన్ని రోస్ట్ చేసి లేదా ట్రోల్స్ చేసినట్టు ఇందులో అన్ని మీమ్స్ లేదా ట్రోల్స్ అవే ఉన్నాయి ఇందులో. సో మొత్తానికి ఈ రివ్యూవర్ ట్రోల్స్ చేస్తుండు, రోస్ట్ చేస్తుండు, అసలు రివ్యూ అన్నట్టే ఇది లేదు. కావాలంటే ఒకసారి చూద్దాం.
హాఫ్లో కూర్చోబెట్టి కొడతాడు, అది కామెడీ సీన్ ఉంటుంది హీరోది అతనిది. అదంతా చేసి ఏదో జుజుబీ కారణాలు చెప్పి ఐదారు కోట్లు లేపేస్తాడండి. అది ఎంత కామెడీగా చూపిస్తారంటే ఎమ్మెల్యే ఏమన్నా కడ్డర్ వేసుకుని కూర్చున్నాడా మనోడు ఐదారు కోట్లు దుబ్బుతుంటే తెలియకుండా కూర్చోడానికి.
కోడ్
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అది స్టోరీ ఒక ప్రాసెస్లో ఉంది, అర్థమైందా? ఎమ్మెల్యే కావాలంటే కాపాడుకోగలుగుతాడు, లేదు అని అంటే కాపాడుకోలేడు. అంటే ఇప్పుడు నీకు నచ్చింది మేము చూపించలేం కదా. డైరెక్టర్ ఏమనుకున్నాడు, ఆ స్టోరీకి ఏమనుకున్నాడు అనేదాన్ని వాళ్ళు చూపిస్తారు. నువ్వు కొత్త ఎక్స్పెక్ట్ చేసి ఇందులో లేదంటే ఎట్లా? నువ్వు స్టోరీ రాసుకొని ఇందులో ఉంది, నువ్వు పెట్టింది ఇందులో ఉంది అని అంటే అది ఓకే. కానీ నీ స్టోరీ కానప్పుడు నువ్వు ఎట్లా మాట్లాడతావు ఇందులో అది లేదని? అయినా నీ మైండ్లో వేరే వేరే సినిమాలు ఉన్నాయి, కానీ అదే సినిమా ఇందులో ఉండాలంటే ఎట్లుంటుంది? గ్యాంగ్స్ ఆఫ్ గోదావరిలో ఉండదు కదా. గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమానే ఉంటుంది, అది హీరో చేసిందే ఉంటుంది, ఒక డైరెక్టర్ అనుకున్నదే ఉంటుంది. అర్థమైందా? మీకు నచ్చినవి, మీకు నచ్చాలనుకునే అలాంటివి మాత్రం ఉండవు. ఒకసారి చూద్దాం.
హీరోని అతను వచ్చి కొడతాడు, నాజర్ గారు అనమాట, వచ్చి కొడతాడు. హీరో రివర్స్లో కొడితే చచ్చిపోతాడు, సింగిల్ స్లాబ్ డెత్ అంతే. హీరో అంత పవర్ఫుల్ మరి. సరే అది పక్క
అంటే ఒక్క దెబ్బకి చచ్చిపోయిన వాళ్ళు ఎవరు లేరా? రెబెల్ సినిమాలో ప్రభాస్ గారు ఒక్క దెబ్బకు లాస్ట్ ఫైట్లా, అంటే మీరు చూసిండ్రో లేదో నాకు తెలియదు, చూస్తే చెప్తున్నా, లేకపోతే చూడకపోయినా చెప్తున్నా, వినండి ఒకసారి. రెబెల్ సినిమాలో లాస్ట్ ఫైటు ఒక్క గుద్దుకి ఒక్క దెబ్బకి ఒక్కొక్కరు చచ్చిపోతారు. ఇప్పుడు అలాంటిదే ఇప్పుడు ఇందులో ఒకటి ఉంటే అందులో తప్పే ఉంది, ఇది ఆల్రెడీ ఆ సినిమాలో ఉంది ఈ సినిమాలో ఉంది అని అంటారా? అటు ఎట్లా నడుస్తుంది? సరే మరి విశ్వక్సేన్ గారిది ఆయన పంచ్ పవర్ ఒక పవర్ కింటల్ కావచ్చు, సో గుద్దితే అట్లుంది మరి పరిస్థితి.
సరే అది పక్కన పెడితే ఆ సీన్లో నేను పగలబడి నవ్వా. ఎందుకంటే ఆ కొట్టాక కింద పడిపోతాడు కదా నాజరు, ఉన్నాడా పోయాడా, పోయాడు అంటారు. నాకైతే అసలు ఆ పోకిరి సినిమాలో సీన్ ఉంటుంది, బ్రహ్మానందాన్ని మహేష్ బాబు కొడితే కింద పడిపోయి
పోయాడా? లేదు.
పోసాడు అంటాడు. అరే
ఆహా, మీరు ఏ విధంగా చెప్తున్నారో నాకు అర్థమవుతలేదు. ఇంత కామెడీగా మీరే ఇంత కామెడీగా చేసుకుంటా ఒక రివ్యూ చెప్పడం ఏంది? వాళ్ళు అన్ని రోజులు అంత కష్టపడి తీసిన వాళ్ళు అంతమంది మెంబర్స్ నుండి ఒక సినిమాని తీసి కొన్ని కోట్ల రూపాయలు పెట్టి మన దగ్గరికి వచ్చి మన దగ్గర ఉన్న థియేటర్లకు వచ్చినప్పుడు మీరు ఒక సినిమాని చూసి ఇంత నవ్వుకుంటా ఏదో ట్రోల్స్ చేసి మీ మీమ్స్ ఇవి ఉంటాయి కదా, ఆ టైప్లో మీరు చెప్పడం ఏంది నాకు అర్థం కావట్లేదు. ఒక సినిమాని చాలా ప్రొఫెషనల్గా, నీకు అంత నాలెడ్జ్ ఉంటే నువ్వు చాలా ప్రొఫెషనల్గా దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయి, అంతేగాని ఇంత ఇంత కామెడీగా మీరు మీరు కావాలని అంటే మీరు ఏమైనా జబర్దస్త్లోకి వెళ్ళండి, అక్కడైనా మీకు యాక్టింగ్ స్కిల్స్ కానీ మీ మీకేమన్నా ఉంటే అక్కడ చూపించుకోండి. ఇక్కడ రివ్యూలో చెప్పి ఇంతమందిని బాధ పెట్టడం అది కరెక్ట్ కాదు అసలు. సరే చూద్దాం ముందు బ్రో ఏమన్నాడు.
ఒక హీరోయిన్ ఎమోషను అది ఇది, మళ్ళీ ఒక టూ మినిట్స్ లేటర్ హీరోయిన్ హీరోని కాల్చేస్తుంది గంతో కోపంలో. సో అదే చెప్తున్నా కదా, ఏదంటే జరుగుతూ ఉంది, ఎవడంటే ఆడు సస్తా ఉన్నాడు. ఎందుకురా అంటే స్క్రిప్ట్ రైటర్ నేను నేను ఏం రాస్తా జరుగుతుంది అనే దాంతో రాస్తే లాజిక్ లేకుండా ఇలానే ఉంటుంది సినిమా.
లా లాజిక్ లేకపోవడం ఏంది? ప్రతిదానికి ఒక రీజన్ ఉంటుంది సీన్ వల్ల జరిగిన దానికైనా. అయినా అయినా నీకు నీకు నచ్చకపోవడం ఏందో నాకు అర్థం కావట్లేదు. ఒక రైటర్ అనుకున్నది రాసి ఒక డైరెక్టర్ అనుకుంటాడు, ఒక రైటర్ అనుకుంటాడు, వాళ్ళు ఏది రాసినరో మనకు సినిమా అదే చూపిస్తారు. సో నువ్వు రాసిన రైటర్ని కూడా తప్పు పట్టడం ఏందో నాకు అర్థం కావట్లేదు.
ఈ సినిమా ఎలా ఉంటుందంటే ఎడిటింగా, షూటింగా, సరిగ్గా బౌండ్ స్క్రిప్ట్ నాకు తెలియదండి, నాకు టెక్నికాలిటీ కూడా సరిగ్గా తెలియదు.
ఎలా ఉంటుంది
కానీ నాకు అనిపించింది ఏంట్రా అంటే ఒక నాలుగైదు పజిల్ పీసెస్ కట్ చేసి పెట్టుకొని పక్కన ఇలా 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 లాస్ట్లో పెట్టేద్దాం, ఇది ఇక్కడ పెడదాం అది ఇక్కడ పెడదాం అన్నట్టు ప్యాచ్ ప్యాచ్ అనిపిస్తుంది. ఒక కట్ అయిపోయాక ఒక ఫ్లోలో వెళ్ళదు స్టోరీ. ఓకే ఒక సీన్ అయింది, ఇంకో scene two, scene three, scene four ఏదో రకంగా ఉంటుందండి. గజిబిజిగా అనిపించింది నాకైతే ఆ కట్ కానీ ఇక్కడ కట్టే అక్కడికి వెళ్తా.
ఈ కట్ కావడం ఏంది నాకు అర్థం కావట్లేదు. అంటే మీరు ఇంతకుముందుకు ఏమైనా ఎడిటర్గా చేసిండ్రా? అంటే ఒక సీన్ ఇట్లా కట్ చేస్తే అది ప్రాపర్గా కట్ కాలేదని చెప్పనీకే.
ఆహా, మీరు ఏం చేసిండ్రో నాకు అర్థం కావట్లేదు. మీరు టెక్నికల్ విషయాలు కూడా మాట్లాడుతుండ్రు అని అంటే మీరు మీరు చాలా ఎక్స్పీరియన్స్ ఉండు ఉంది కావచ్చు అని నేను అనుకుంటున్నా. సినిమాలో ఉందా ఏమన్నా ఉంటే చెప్పండి. ఉంటే ఏదన్నా షార్ట్ ఫిలిం కానీ వెబ్ సిరీస్ కానీ లేదా ఒక సినిమా అయినా తీయండి, మాకు కూడా తెలుస్తుంది కదా. ఈ ఇంత క్రింజ్ కంటెంట్ ఏందో నాకు అర్థం కావట్లేదు. ఆ కంటెంట్ కూడా అనొద్దు దాన్ని. సరే చూద్దాం.
క్లైమాక్స్లో కూడా ఒక చిన్న పోర్షన్ ఏమనిపిస్తుంది అంటే అది ఎక్కడో ఉండాల్సింది, బట్టలు బట్టి చెప్తున్నా, దాన్ని తీసుకొచ్చి క్లైమాక్స్లో పెట్టారు, ఆ టైప్ ఫీల్ వచ్చింది. సినిమా అంతా అంతే ఉంటుంది. సో ఎమోషన్ కూడా ఉండదు. ఇంకా హీరో యాక్టింగ్ మాత్రం బాగా చేశాడు, నాకు విశ్వక్ యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. కానీ ఇప్పుడు అరే చుట్టుపక్కల అంత పెంటుంటే ఆయన మాత్రం ఏం చేయగలుగుతాడు? అది
చుట్టుపక్కల పెంట ఉండడం ఏంది? చాలా ఎక్స్పీరియన్స్ యాక్టర్స్ ఉన్నారు, ఒక మంచి రైటర్ డైరెక్టర్ ఉన్నాడు. ఇంతమంది ఉంటే చుట్టుపక్కల పెంట విశ్వక్సేన్ గారు యాక్టింగే బాగుంది అని అంటే ఏమన్నట్టు? దానికి ఏమైనా అర్థం ఉందా మీరు మాట్లాడిన దానికి? నాకు అర్థమైతలేదు. అంటే వాళ్ళంత కష్టపడి చాలా సీనియర్ యాక్టర్లు ఉండి వాళ్ళందరూ చేస్తే మీకు అంత పెంటలాగా అనిపిస్తుందా?
చుట్టుపక్కల అంత పెంటుంటే ఆయన మాత్రం ఏం చేయగలుగుతాడు? అది లేదు. ఇంకా మనకి నాయగన్ నాయగన్ సినిమా అసలు యాక్చువల్గా కరెక్ట్ చెప్పాలంటే మన నాయకుడు అనుకుంటే తెలుగులో వచ్చింది కమల్ హాసన్ది, ఆ టైప్ సినిమా తీద్దాం అనుకున్నారు.
అంటే ఆ టైప్ సినిమా తీయాలనుకున్నా నీకెట్లా తెలుసు? అంటే నీకేమన్నా చెప్పిండ్రా? డైరెక్టర్ మీ ఫ్రెండా, లేదా విశ్వక్ గారు మీ ఫ్రెండా, లేదా ప్రొడ్యూసర్ మీ ఫ్రెండా? అసలు నీ నీకెట్లా తెలుసు ఇలాంటి సినిమా వాళ్ళు తీయాలనుకుంటారని? క్రింజ్ కాకపోతే
మారిపోతాడు మనవాడు, అది ఎంత ఇది ఉందో చెప్తాను కదా. రేనా వర్సెస్ సమరసింహారెడ్డి యాస్టీస్ అండి ఈ సినిమా,
అంటే ఒక ఒక సినిమాని కంపేర్ చేసుకుంటా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరిని తిట్టడం ఏంది నాకు అర్థం కాదు. అంటే మీకు నచ్చిన సినిమాలు వేరే ఉండొచ్చు, కానీ అలాంటి సినిమానే ఇందులో కూడా ఉంటుందని మీరు ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తుండ్రు? సేమ్ అట్లే ఉందని ఈ మాటలు ఎందుకు? ఇవన్నీ ఎక్స్ట్రా మాటలు ఇవి.
కామెడీ అయిపోయింది ఈ సినిమా. అదే కాకుండా కొన్ని అన్నెసరీ ఎలిమెంట్స్ అండి, ఏదో ఉంది అన్నట్టు చూపిస్తారు, నాకు ఇంకొంచెం హైప్ వస్తుంది, అది ఏం లేదు అన్నప్పుడు కోపం వస్తుంది. ఇప్పుడు
మే మేము కూడా అంతే కదా. అంటే నీ నీ ఛానల్లో నీ కంటెంట్లో ఏదో ఉందనుకుని మేము చూస్తాం, కానీ మొత్తం చూసినాక మాకు అర్థమవుతుంది డొల్లా అని.
కత్తి కడితే చచ్చినట్టే, ఊరెళ్ళాలి, ఇదో పెద్ద కట్టుబాటు, లంకలో వందేళ్ళ నుంచి ఉంది, కత్తి కడితే చచ్చినట్టే. అరే ఇప్పుడు బేసిక్ ఏం లేదు, డొల్లా.
అదే నేను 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 అదే అంటున్నా, డొల్లనే. మీ రివ్యూ కూడా డొల్లనే, అందులో ఏం లేదు. ఇప్పుడు ఒక సినిమా సెవెంటీ పర్సెంట్ బాగుంది అని అంటే మీరు ఏం చేస్తుంది తెలుసా? థర్టీ పర్సెంట్ బాగాలేని దాని మీద ఎక్కువ ఫోకస్ చేస్తుండ్రు. మీరు రివ్యూ రాసుకుంటారేమో, కానీ ఎట్లా తిట్టాలనేది ఎక్కువ రాసుకున్నట్టు ఉంది. సెవెంటీ పర్సెంట్ సినిమా గురించి ఎవడు మాట్లాడు, థర్టీ పర్సెంట్ బాగాలేకపోతే దాన్ని ఫోకస్ చేసి ఏదో ఫోకస్ లైట్లు ఉంటాయి కదా, అవన్నీ ఒక మీదికి పెట్టి ఇదేరా మిస్టేక్లు ఇవేరా అన్నట్టు మాట్లాడుతున్నట్టు ఉంది. అది అది చాలా తప్ప తప్పది అసలు.
మిగతా అంతా అసలు డొల్లా, అసలు ఊపు ఉండాల్సిందే మ్యూజిక్. ఇప్పుడు నరసింహనాయుడు తీసుకోండి, సమరసింహారెడ్డి తీసుకోండి, ఇంద్రసేనారెడ్డి తీసుకోండి, ఈ క్యారెక్టర్స్ అన్నిటికీ ఆ వస్తున్నప్పుడు ఒక బీజిఎం వస్తుంది, ఇంద్ర టి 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 అని ఉంటుంది, అదొక ఫీల్ వస్తుంది. అది ఏం లేదు ఇక్కడ డొల్లా,
మీకు మైండ్లో ఇవే సినిమాలు ఉంటే మీరు కొత్త సినిమాలను ఎట్లా చూస్తారు? మైండ్లో అవే పెట్టుకొని ఇట్లే ఉండాలి, ఇందిరా సినిమాలాగా ఈ సినిమా లేదు అని చెప్పడమేనా? మీరు కావాలంటే పోయి ఒకసారి ఆ సినిమాలు చూడండి. ఆ సినిమాలు చూసిన తర్వాత కంప్లీట్గా దాని గురించి మర్చిపోయిన తర్వాత కొత్త సినిమాలు చూడండి, దాని గురించి మళ్ళీ చెప్పండి. అర్థమైందా? అది ఆ పని చేయండి ఫస్ట్.
అది ఏం లేదు ఇక్కడ డొల్లా. ఇక
మా అంటే ఊగే డొల్లా డొల్లా డొల్లా. అసలు మీ కంటెంట్, మీరు చేసే రివ్యూస్ మొత్తం డొల్లనే, ఏం లేదు అనలా. అసలు అసలు చూద్దామన్నా నేను రివ్యూ ఓపెన్ చేసినా లేదా ట్రోల్స్ ఓపెన్ చేసినా అనే కన్ఫ్యూజన్లో నేనున్నా.
హీరోయిన్స్ విషయానికి వస్తే నేహా శెట్టి గారు ఉంటారండి. ఇంకా డంబు డంబరే డమ్మిస్ట్ టైప్లో ఒక డంబు రోల్ ఇచ్చారు. నాన్నగారు నాన్నగారు అండి, పెళ్ళాక ఆయన గారు ఆయన గారు అండి, ఇంట్లో మాత్రం వైలెన్స్ వద్దండి. ఎన్ని సినిమాలు చూడలేదు అప్పట్లో. సిమ్రన్ బాలయ్య సినిమా కూడా ఉంటుంది, ఇంట్లో వైలెన్స్ ఉండకూడదు, బయట చేసుకో.
ఇప్పుడు ఎన్ని సినిమాలల్లో చూడలేదు అని అంటే ఇప్పుడు నార్మల్గా మీరు మాట్లాడిన దాన్నే తీసుకుందాం. ఇప్పుడు ఏ రెస్టారెంట్లోనన్నా చికెన్ ఒకటే ఉంటుంది, కానీ టేస్ట్లు మాత్రమే డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. సో ఈడ కూడా చికెన్ ఒకటే, కానీ టేస్ట్లు వేరే కదా. అలాంటి టేస్ట్ ఇందులో ఒకటి ఉంది.
బ్రహ్మ పదేళ్ళు అవుతుంది, ఆ పదేళ్ళ పాత అవుట్డేటెడ్ పంచులే ఇప్పటికీ వేయడం. పక్కన పిఏ ఉంటాడు, అరే రాజు, అరే బాబు, అరే ఇది అంటే పాత సినిమా ఏదో రెడ్డి అంటే ఈ ఏంటి ఇది కామెడీ నాకు అర్థం కాదు. పక్కన వాడు ఉంటాడు, ఆయన పిలిచి ఒక క్వశ్చన్ అడగాలి, ఆడు పని చేస్తాడు. సేమ్ అండ్ హైపర్ ఆది స్కిట్లో ఏం చేస్తారో సేమ్ అదే పెట్టారు. నాకైతే అక్కడైతే చక్కలు కూడా రాలేదు అసలు, it's like nothing.
మీకు మీకు నవ్వెందుకు వస్తుంది నాకు అర్థం కావట్లేదు. మీరే నవ్వుకుంటా రివ్యూస్ చెప్పినప్పుడు సో మీకు సినిమా చూస్తే మీరు ఎందుకు నవ్వుతారు? నవ్వరు, మీకు నవ్వు రాదు. మీరు ఎక్కడ మిస్టేక్లు ఉన్నాయా, ఎక్కడ బాగాలేదా అనే దాని మీద ఫోకస్ చేసి తర్వాత రివ్యూ రాసుకొని దాని గురించి చెప్పుదామనే ఆలోచనలోనే మీరు సినిమా చూస్తారు. మీరు రివ్యూలు చెప్పేటోళ్ళు కూడా సినిమా ఈ మధ్య ఎట్లా చూస్తుండ్రు అంటే ఎక్కడ తప్పు దొరుకుతుందా, ఎక్కడ పట్టుకుందామా, దాని గురించి మనం చెప్పాలి అనే ఫోకస్ మీద మీరు సినిమా చూస్తుండ్రు. సినిమాని అరే ఇది బాగుంది, ఇది స్టార్టింగ్ నుంచి ఒక మంచి వ్యూలో చూడాలి అనే ఆలోచన మాత్రం అస్సలు లేదు.
తర్వాత తెలిసింది నాకు, ఒరే ఆయనే చేశారా, డబ్బులు ఏం తక్కువ ఇచ్చారా, లేకపోతే ఆయన మూడు పెట్టలేదా? నాకైతే సేమ్ వాసు సినిమా సీన్ గుర్తొచ్చింది, ఈడిచ్చే డబ్బులు కదా నువ్వే సీడీ కొట్టారా అన్నట్టు.
అవునా?
రే, ఇందాక తెచ్చిన సీడీలే ఇగో వాటిలో నీకు నచ్చింది కొట్టి పది రోజుల తర్వాత వాడికి ఇచ్చే. అదే.
అసలు ఏ ఎక్కడా ఫీల్ లేదండి.
అంటే ఇప్పుడు మ్యూజిక్ మీద కూడా మీకు పెద్ద టెక్నికల్గా మీకు మీకేం ఐడియా ఉండకపోవచ్చు నాకు తెలిసి, కానీ మ్యూజిక్ నా నార్మల్గా ఉంది, బాగుంది చూడడానికే, వన్ టైం వాచబుల్, అది అందరికీ తెలుసు. కానీ మ్యూజిక్ను కూడా ఆడేం కొట్టిండు, నాకు ఇస్తే నాకు ఇస్తే నాకు అవకాశం ఇస్తే నేను మనకన్నా మంచిగా కొడతాగా అన్నట్టు మాట్లాడుతున్నట్టుంది మీరు. అంటే దీంట్లో గురించి కూడా సపరేట్గా ఫోకస్ చేసి చెప్పాల్సిన అవసరం లేదని నా ఒపీనియన్.
ఇంట్లోకి రాకూడదు, అదో కాన్ఫ్లిక్ట్, తులసిలో ఉంటుంది సేమ్ కాన్ఫ్లిక్ట్, అదే కాన్ఫ్లిక్ట్ ఏదో ట్రై చేశారు.
అబ్బా నీ మైండ్లో నుంచి అసలు పాత సినిమాలు పోలేదు. తులసి, ఇంద్రసేనారెడ్డి, ఇంద్ర ఇవే సినిమాలు తిరుగుతున్నాయి అసలు. అంటే ఒక సినిమా కొంచెం ఆ టైపులు ఉంది అని అంటే ఇంకా అవి తీసుకొచ్చి పెట్టడమేనా? మీరు మరీ దారుణంగా అసలు ట్రోల్సే.
హీరోకి తనకి ఏదో పెట్టారు. ఇంకా అంజలి గారు అంటారా, ఫస్ట్ హాఫ్ పర్లేదు, సెకండ్ హాఫ్లో తోస్తారు.
తొక్కేశారమ్మా లోకల్ పాలిటిక్స్.
ఇప్పుడు తోసేసారా అంటే అంటే ఈ మాట రానికే కూడా రీజన్ ఏంది అని అంటే, మీరు నెక్స్ట్ బాలకృష్ణ గారు అంజలిని తోసేసిన వీడియో పెట్టడం కోసం ఫస్ట్ ఈ ఈ మాట అన్నారు. అన్న తర్వాత అది ప్లే అవుతుంది. దీంట్లోనే కదా ట్రోల్స్ చేయడం అంటే. సో మీరు చేసేది కూడా అట్లే ఉంది. అసలు ఒక చిన్న ఇన్సిడెంట్ని కూడా వాళ్ళు తీసుకొని మరి ఈ విధంగా రివ్యూ చేయడం ఏందో నాకు అర్థం కావట్లేదు. ఇది కంప్లీట్గా తీసిన వాళ్ళని, సినిమా తీసిన వాళ్ళని అవమానించినట్టే మొత్తానికైతే.
సరేరా ఇవన్నీ చెప్పావు, కానీ ల్యాగ్స్ ఆఫ్ గోదావరి ఎందుకు చెప్పావు? వై వై అంటే cinema actually two hours twenty minutes ఇంకా తక్కువ అండి. నాకు సినిమా చూశాక మా ఫ్రెండ్స్ దగ్గర తిరిగితే ఏంట్రా సినిమా ఇంత లాంగ్ ఉంది, వన్ అండ్ హాఫ్ అవర్ అయిందా, త్రీ అవర్స్ సినిమానా అంటే లేదురా వన్ అవర్ అయింది, టూ అవర్స్ సినిమా అన్నాడు.
వై ఎందుకు? అవునా
ఒరేయమ్మ టూ అవర్స్ సినిమా ఇంత ఎలా రా అనిపించింది, ఇంత ల్యాగ్ ఎలా రా అన్నట్టు ఏమవుతుందిరా ఇంట్లోనే ఉంది cinema.
అవునా,
A what is happening, what is next అట్లా లేదు సినిమా. అయిందా మళ్ళీ ఏంది మరి,
నాకు తెలిసి మీరు పండుకున్నారు అనుకుంటా బ్రో సినిమా చూసేటప్పుడు. లేచిన ఏమంటే మీకు ఒక రెండు మూడు గంటలు గడిచిపోయినట్టు మీకు అనిపించవచ్చు. అనిపించినందుకే ఇంకా ఏమైతలేరా, ఏం ఏం జరుగుతుందిరా అనే కన్ఫ్యూజన్లో మీరు ఉండొచ్చు. అంటే డైరెక్టర్ చూసి పండుకొని వచ్చి ఎవడో దేని గురించో మాట్లాడుతుంటే మేము వింటున్నట్టుంది. అయినా సినిమా రెండు గంటలు ఉంటే నువ్వు ఎంతసేపు చూసినా అది రెండు గంటలు ఉందన్న ఫీలింగే వస్తుంది. కానీ ఓవర్ యాక్షన్ మాటలేందో తెలుసా కానీ ఓవర్ యాక్షన్ మాటలేందో తెలుసా ఇప్పుడు గంట సేపు ఉన్న సినిమాని ఆయా నాకు అస్సలు చూడబుద్ధి కాలేదు, ఆ గంట సేపు సినిమా రెండు గంటలు ఉన్నట్టుంది అని చెప్పడం వల్ల అసలు ఎవరన్నా వస్తారా, ఆడియన్స్ వస్తారా ఎవరన్నా సినిమా చూడనీకే? మరి ఇంత దారుణంగా చెప్తే ఆడియన్స్ వస్తారా థియేటర్లకు ఎవరన్నా? మొన్న తెలంగాణలో సింగిల్ స్క్రీన్స్ ఒక టెన్ డేస్ క్లోజ్ ఉన్నాయి. కారణం ఏందో తెలుసా? సగం రివ్యూస్ వల్లనే. ఇప్పుడు సినిమా మీకు మీకు ప్రతీది పాన్ ఇండియా లెవెల్లో ఉండాలి అని అంటే ఉంటుందా? ఇప్పుడు కొత్తగా వచ్చే సినిమా అంటే కొత్తగా ఈసారే ఫస్ట్ సినిమా వాళ్ళు తీద్దామని వస్తారు, వస్తే వాళ్ళు ప్రొడ్యూసర్లు దొరకరు. అంటే చిన్న సినిమాలను కూడా మీరు తొక్కేస్తున్నట్టుంది ఇది. మరి మీకు అన్నీ అలాంటి సినిమాలే కావాలంటే కొత్త సినిమాలను కూడా మరి ఎవరు సపోర్ట్ చేస్తాడు ఇవన్నీ?
అయిందా మళ్ళీ ఏంది మరి, ఓ ఇది కూడా అయిందా, అట్లా ఉంటుంది సినిమా చూస్తుంటే. సో ఫీలు, మూడు, ఉత్సాహం. చాలా రోజుల తర్వాత వెళ్ళా థియేటర్కి నేను కూడా లాస్ట్ మంత్, అందుకే పెద్ద వీడియోలు రాలా. ఈ వెళ్తే ఇలా ఉంటే ఎలా ఉంటుందండి మాకు.
ఎలా ఉంటుంది అని అంటే ఇప్పుడు మిగతా వాళ్ళందరికీ చాలా బాగా నచ్చుతుంది, నీకు ఒక్కరికి నచ్చదు. సో దాని గురించి నువ్వు ఇంత ఘోరంగా చెప్పడం ఏంది నాకు అర్థం కాదు. అంటే మా అందరికి నచ్చుతుంది కానీ నీ ఒక్కరికి నచ్చదా? రివ్యూస్ నేను ముఖ్యంగా చెప్తున్నా, రివ్యూస్ వల్ల చాలామంది ఆడియన్స్ సినిమాలకి వెళ్ళట్లేదు. కారణం మీరే, మీరే మొత్తం క్రింజ్ కామెడీ పెట్టి ఒక ట్రోల్స్ లాగా మొత్తం దీని మీద పడి సరే ఎవరిని వెళ్ళనీయకుండా చాలా ఘోరంగా మాట్లాడడం వల్లనే ఎవడు పోతలేడు. మూడు సినిమాలు అన్నారు కదా, అంటే మరి మీకు ఏ సినిమా చూస్తే నచ్చుతుంది నాకు అర్థం కాదు. అంటే మూడు సినిమాలు అంటే ఇంక రేపు ఇంకా అందరినీ రేపు ఇంకా మూడు వచ్చినా ఎల్లుండి నాలుగు సినిమాలు వచ్చినా మీకు కావాల్సింది మాత్రం అసలు దొరకదు. ఎందుకనంటే మీకు కావాల్సింది అందులో ఉండదు. అయినా మీకు కావాల్సింది ఏందో నాకు అర్థమవుతలేదు. మీరే కొత్తగా ఒక సినిమా తీసి ఒక షార్ట్ ఫిలిం తీస్తే అందులో ఉంటుంది. కానీ మా డైరెక్టర్లు విశ్వక్సేన్ గారు కానీ లేకపోతే ఇంకా ఎవరైతే ఉన్నారో వాళ్ళ సినిమాలలో మాత్రం నువ్వు అనుకునే కంటెంట్ మాత్రం ఉండదు బ్రో, అది గ్యారంటీ ఇస్తున్నా నేను.
ఈ మధ్య క్లైమాక్స్లో గబ్బులే పగులుతున్నారయ్యా. ఈ సినిమాలో గబ్బు మామూలుగా ఉండదు. నేను చాలా సినిమాలో చెప్పాను, ఈసారి మూడు సినిమాల్లో ఉంది. ఏంటంటే మోస్ట్ కన్వీనియంట్ అండి, హీరో హీరోయిన్ మాట్లాడుతున్నా, ఎవడో ఎవడో మాట్లాడుతున్నా వెనకాల నుంచి ఓ అవునా అని చెప్పి వినడం, దాని తగ్గట్టు ప్లాట్ నడవడం అనేది మోస్ట్ కన్వీనియంట్ బుల్షిట్ అనిపిస్తుంది నాకైతే. And it is being over used. ఈ సినిమాలో క్లైమాక్స్ ఎంత వాడతారో మీకు చెప్తారో, చిరాకు దొబ్బుద్ది మీకు. చాలా సింపుల్ అండి. సో హీరోకి అనుమానం
సినిమా అంటే అది థియేటర్లోనే ఉంది, ఒక రెండు మూడు రోజులు కూడా కాలేదు. కాముందుకే ప్రతి సీన్ని మరీ అంత డెప్త్గా ఏమవుతుంది ఏం జరుగుతుంది అని అని దాని మీద పడిపోవడం ఏంది నాకు అర్థం కాదు. మరి ఇంత దారుణమా? ఒక సీన్ గురించి ప్రత్యేకంగా ఒక సీన్ గురించి అంటే ఇంకా ఇది బాగాలేదురా బాబు, ఎవరు చూడొద్దు దీన్ని, చూసినా కూడా మీ డబ్బులు బొక్క అన్నంత విధంగా చెప్తున్నారు.
వస్తుంది అనమాట, ఆడి ఫ్రెండ్సే ఆడిని కొంచెం మోసం చేస్తున్నారు అది ఇది అని చెప్పి. సో వాడికి అనుమానం రావడం వల్ల వాళ్ళని పిలిచి వాళ్ళకి పాయిజన్ పెట్టేస్తాడు ఫుడ్లో. తర్వాత మళ్ళీ ఆర్డర్ లేదు, my friends కదా సారీ తప్పు చేస్తున్నా అది ఇది, మళ్ళీ మనోడే తీసుకెళ్ళి హాస్పిటల్లో పెడతాడు.
ఇప్పుడు స్టోరీలా జరుగుతుంది. ఒక సినిమా ఉన్నప్పుడు అది నార్మల్గా ఇట్లా పాస్ అయ్యకుండా వెళ్తుంటుంది. వెళ్తున్న దాన్ని నువ్వు పట్టుకొచ్చి తిట్టుకుంటా ఇట్లా పోతాడు ఇట్లా వస్తాడు ఇట్లా పోతాడు ఇట్లా వస్తాడు అంటే వాళ్ళు ఒక ఒక స్టోరీ రాస్తే ఎంత కష్టం ఉంటుందో మీకు తెలుసా, ఎంత ఆలోచించాలో మీకు తెలుసా? మీకు తెలియదు కాబట్టి దాని వాల్యూ మీకు తెలియదు. అంటే ఎంత కష్టం ఉంటుంది ఇవన్నీ అసలు మీకు ఏం తెలియదు. తెలియనందుకే చాలా హీరో ఇట్లా వస్తాడు, ఆ ఇట్లా పట్టుకొని వస్తాడు, హీరో వాడిని చంపుతాడు, పాయిజన్ ఇస్తాడు అని చాలా అంటే చాలా సింపుల్గా మాట్లాడుతున్నావు బ్రో.
యాక్చువల్గా నేను ఒకటి చెప్పనా, మీరు చెప్పే విధానం అంటే మీరు ఎక్స్ప్లెయిన్ చేసే విధానం అసలు అది బాగాలేదు. అది ఎట్లుంది అని అంటే ఇప్పుడు స్టేజ్ కమీడియన్ ఎవరు అంటారు కదా, స్టాండప్ కమీడియన్, సో వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తే ఎట్లుంటుందో మీరు చెప్తే కూడా అట్లుంది. మీరు మీరు ఏం చేయండి అంటే జబర్దస్త్ కానీ లేకపోతే శ్రీదేవి డ్రామా కంపెనీ కానీ ఇలాంటి దాంట్లో ఒకసారి పోయి చూడండి. అంటే మీరు చేసే కామెడీకి నాకు నవ్వు వస్తుంది, మరి మరీ అంత అంత ఘోరంగా ఉంది మీరు చేసేది. కానీ కామెడీగా మీరు ఇట్లా చేస్తే మాత్రం మీకు మంచి లైఫ్ ఉంటుంది ఖచ్చితంగా.